నమస్తే అన్న అందరికీ నమస్కారం. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమెరికా పర్యటనలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్ యువరాజు Sheikh Sabah Al Khalid Al Sabah గారితో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సమావేశమయ్యారు. కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారి ప్రతినిధిగా కువైట్ యువరాజు గారు ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నారు. కువైట్ మరియు భారతదేశం మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరియు ముఖ్యంగా ప్రాంతీయ మరియు అంతర్జాతీయ పరిణామాలపైన ఇద్దరి మధ్య చర్చ జరిగింది. ఈ సందర్భంగా ఇరు దేశాల ప్రజల ప్రయోజనాలను నెరవేర్చడంతో పాటు వారి అభివృద్ధికి సంబంధించిన మార్గాలపైన చర్చించారు. ఐక్యరాజ్య సమితి సమావేశంలో కూడా వీళ్ళు పాల్గొన్నారు. అలాగే రాబోయే రోజుల్లో కువైట్ లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పర్యటించనున్న నేపథ్యంలో ఈ యొక్క సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది. కువైట్ రాజుగారి ప్రతినిధిగా కువైట్ యువరాజు గారు షేక్ సబా ఆల్ ఖలీద్ గారు అమెరికాలో పర్యటిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరియు కువైట్ యువరాజు గారు సమావేశం నిర్వహించడం జరిగింది. ఇరు దేశాల ప్రజల ప్రయోజనాల గురించి, వాళ్ళ యొక్క అభివృద్ధి గురించి చర్చించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఏది ఏమైనా సరే కువైట్ లో ఉన్న పది లక్షల మంది భారతీయులు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కువైట్కు ఎప్పుడు వస్తారు, కువైట్కు వచ్చిన తర్వాత కువైట్ లో ఉన్న భారతీయులతో ఆయన ఏమి చర్చిస్తారు, అలాగే ఏమి మాట్లాడతారని చెప్పి భారతీయులంతా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.